నమః శ్రీ గురుభ్యో నమ ఈరోజు ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది అందరికీ కూడా బాగా ఉపయోగపడేటువంటి వీడియో సాధారణంగా ఏంటంటే మనందరికీ తెలిసి మనం ఏదైనా పని ప్రారంభించాలి అంటే చవితి రోజున వెళ్ళకూడదు షష్ఠి రోజున వెళ్ళకూడదు నవమి అష్టమి వెళ్ళకూడదు అలాగే చతుర్దశి త్రయోదశి నాడు వెళ్ళకూడదు అని కొన్ని నియమాలు ఉంటాయి అలా ప్రతి ఒక్క నక్షత్రానికి కూడా ఒక వారం ఉంటుంది దాన్ని ఘాతవారము అంటారు ఆ వారం నాడు ఆ పనులు చేయకూడదు కాబట్టి ఏ నక్షత్రం వారికి ఏ ఘాత వారము ఏ అదృష్ట నక్షత్రము ప్రతి నక్షత్రానికి కూడా ఒక గాయత్రి ఉంటుంది ఆ గాయత్రి అంటే ఇప్పుడు ఉదాహరణకు జ్యేష్ఠా నక్షత్రం ఉంటే ఓం జ్యేష్ట నక్షత్రాయ విత్మహే మహా జ్యేష్ఠాయ ధీమహి తన్నో జ్యేష్ఠా ప్రచోదయా ఉదాహరణకు చెప్పాము మీకు ఇది ఇలా ప్రతి ఒక్క నక్షత్రానికి ఉంటుంది మీ కష్టకాలంలో ఏ పూజలు అవసరం లేదు ఆ గాయత్రి చదువుకుంటే సరిపోతుంది ఏదైనా పనులు ప్రారంభించినప్పుడు పంచమి నాడు ప్రారంభించాలి సప్తమి నాడు ప్రారంభించాలి దశమి ఏకాదశి నాడు ప్రారంభించాలి ద్వాదశి నాడైతే మధ్యాహ్నం అపరాండ సమయం తర్వాతకి ప్రారంభించాలి లేదా బ్రాహ్మీ ముహూర్తంలోనే ముందుగా ప్రారంభించవచ్చు అమావాస్య ముందొచ్చేటువంటి త్రయోదశి చతుర్దశి అంతగా మంచిది కాదు అమావాస్య పౌర్ణమి తర్వాతకు వచ్చేటువంటి పాడ్యమి విధియా తదియా కూడా మంచిది కాదు కాబట్టి ఈ పరమైనటువంటి క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా వేసుకొని వీలైనంత వరకు కూడా మనము ఒక తిదిని వారాన్ని ప్రమేయంగా తీసుకొని మనము ఆ యొక్క పని ప్రారంభించాలి కాబట్టి ఇప్పుడు మనకి ఏ నక్షత్రానికి ఆ నక్షత్రం అదృష్ట సంఖ్య ఏమిటి వాళ్ళు ఏ మంత్రం చదువుకోవాలి అలాగే వారి వారికి సంబంధించినటువంటి ఈ యొక్క ఘాతవారం ఏమిటి ఆ ఘాతవారం నాటి ఏం పనులు చేయాలి ఏ పనులు చెయ్యకూడదు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం కుంభరాశి కుంభరాశి వారికి సంబంధించి ఘాతవారం ఏమిటి అదృష్టవారం ఏమిటి ఘాత నక్షత్రం ఏమిటి అదృష్ట సంఖ్య ఏమిటి ఏ మంత్రం చదువుకోవాలి ఈ యొక్క కుంభరాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయి ఆ నక్షత్రం వాళ్ళు ఏమంతదనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం కుంభరాశి వారికి సంబంధించి వారము గురువారము ఘాతవారము గురువారం నాడు ఎట్టి పరిస్థితుల్లో వీరు కటింగ్ చేయించడం కానీ గడ్డం చేయించడం గాని శంకుస్థాపనలు కానీ గృహప్రవేశాలు కానీ నూతనంగా చేసేటువంటి వ్యాపారాలు కాని దూర ప్రాంత ప్రయాణాలు కానీ అంత శ్రేయస్కరం కాదు అలా కాకుండా చేసేటువంటి ఏ పనులైనా సరే అంటే వివాహము కానీ శ్రీమంతాలు కాని మొట్టమొదటిసారి తీయించేటువంటి జుత్తు కానీ అంటే కుట్టెండికలు కానీ చోలు కుట్టించడం కానీ అలాగే చేసేటువంటి పనులలో భాగంగా శ్రీమంతం కానీ ఉపనయనాలు కానీ వివాహం కానీ అలాగే వ్రతాలు కానీ వీరికి చాలా యోగిస్తాయి వీరికి ఘాత నక్షత్రము ఆరుద్ర నక్షత్రము వీరి ఘాత తిథి వచ్చేసి చవితి నాడు వీరికి ఘాత తిథి అలాగే ఆరుద్ర నక్షత్ర జాతకులతో పార్ట్నర్షిప్ చేయడం కానీ పనులు చేయడం కానీ అంత శ్రేయస్కరంగా ఉండదు చవితి నాడు గనక వీరు ఏదైనా పనులు ప్రారంభిస్తే అంత శ్రేయస్సుగా ఉండదు ఇక ఈ యొక్క ధనిష్ట నక్షత్రంలో ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు ధనిష్ట శతమిష పూర్వాభాద్ర ధనిష్ట నక్షత్ర జాతకులకు అదృష్ట వారం వచ్చేసి మంగళవారము ఈ యొక్క అదృష్ట సంఖ్య ఒకటి మూడు తొమ్మిది ఈ యొక్క చదవలసిన మంత్రం ఏమిటంటే ఓం అగ్రణాదాయ విద్మే వసుపిత్రాయ ధీమహి మరొకసారి చెప్తున్నా ఓం అగ్రణాదాయ విద్మహి వసుప్రీతాయ ప్రీతాయ ధీమహి తన్నో సర్విష్టా ప్రచోదయా తన్న మంత్రము విశేష సత్ఫలితాన్ని ఇస్తుంది మరొకసారి చెప్తున్నానండి ఓం అగ్రణాదాయ విద్మహే వసు ప్రీతాయ తన్నో నక్షత్ర జాతకులకి అదృష్టవారం సోమవారం వీరి యొక్క అదృష్ట సంఖ్య ఒకటి రెండు తొమ్మిది వీరు చదవవలసినటువంటి మంత్రం ఏమిటంటే ఓం దేశజాయ విత్మహే వర్ణ దేహాయ ధీమహి తన్నో శతబిషా ప్రచోదయా తన్న మంత్రం వీరికి కష్టకాలంలో ఈ మంత్రం నూట ఐదు సార్లు చదవడం వల్ల మంచి సత్ఫలితాలు ఇస్తుంది అలాగే అదృష్ట వారం పూర్వభాద్ర నక్షత్రం వారికి గురువారం అదృష్ట సంఖ్య ఒకటి రెండు మూడు వీరు చదవలసిన మంత్రం ఏమిటంటే ఓం తేజస్కరాయ విద్మహే అజరక అజరగ పాదాయ తన్న పూర్వోష్ఠ ప్రచోదయా తన మంత్రం వీరికి మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది ఇక చాలా మంది జాతకం గురించి కాల్ చేసేవాళ్ళు కేవలం మా పేరుతో జాతకం చెప్పండి అంటున్నారు పేరుతో జాతకం చెప్పడం కుదరదు కే ఒక పేరుతో ఉన్న వాళ్ళందరూ ఒకేలా ప్రవర్తించడం అనేది కూడా కుదరదు ఖచ్చితంగా మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఉంటే అరవై నుండి డెబ్బై పేజీల్లో నేను మీకు జాతకం అంతా పూర్తిగా మీకు సబ్మిట్ చేయడం జరుగుతుంది తర్వాత మీ జాతకం గురించి డీటెయిల్ గా మాట్లాడడం జరుగుతుంది అలాగే ఎవరైతే ఈ నెల రెండు వేల ఇరవై ఐదు రూపాయలు జాతకానికి మీరు ఖచ్చితంగా కట్టాల్సింది ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కట్టి జాతకం చెప్పించుకుంటే వారికి యొక్క జ్వాలాముఖిమాలుచితంగా ఇవ్వడం జరుగుతుంది ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి ట్రెబిల్స్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపటించాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం చాలా మంది రాహుగ్రహం వలన చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు అయితే రాహుగ్రహం గనక లగ్నంలో ఉన్నా పంచమంలో ఉన్న నవమ స్థానంలో ఉన్నా ఏదైనా ప్రయోగం చేయడం వలన ఫలిస్తుంది ఏదైనా ప్రయోగం అంటే మీరు మనకు సాధారణంగా ఏంటంటే నాలుగు బాటల మధ్యలో మూడు బాటల మధ్యలో చౌరస్తా అని అంటారు కూడలి అని అంటారు మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం అక్కడ నిమ్మకాయలు గుడ్లు ఇలాంటివన్నీ పడేసి ఉంటాయి మనం దూరంగా చూడలేము దగ్గర దాకా వచ్చిన తర్వాత మన బండి దాన్ని దాటుకుని వెళ్ళిపోతుంది దాని మించి దాటడం వలన ఎవరికైనా లగ్నంలో కానీ పంచమంలో నవమంలో రాహు ఉన్నా వారికి రాహు దశ నడుస్తున్నా ఒకవేళ ఆడపిల్లలైతే వాళ్ళు కనుక డేట్లో ఉన్నా ఏదైనా సరే వాళ్ళు విడిచిపెట్టినటువంటి ఆ గాలి వీరికి సోకుతుంది ఏదైనా దుష్టత్వం వీరికి ఆపాదించబడుతుంది నిద్ర పట్టదు ఉలిక్కిపడి లేవడం సూసైడ్ చేసుకోవాలన్న టెండెన్సీలు రావడం ఇలాంటివన్నీ విపరీతంగా జరుగుతూ ఉంటాయి ఎవరికైతే ఇలాంటి భావనలు ఉన్నాయి నాకు నిద్ర పట్టట్లేదు సూసైడ్ లాంటివి థాట్స్ వస్తున్నాయి ప్రతి దానికి భయం వేస్తుంది ఇలాంటివన్నీ ఈ పాపగ్రహ సంచారం వలన వీరి జాతకంలో వచ్చేటువంటి ఇబ్బందులు మరి ఏం చేయాలంటే ఎవరైతే ఈ బాధతో ఉన్నారో వాళ్ళు నిద్రపోతున్నప్పుడు ఒక కోడిగుడ్డు వాళ్ళ తల్లి గారు కళ్ళ కాడుకు పెట్టుకొని ఒక కోడిగుడ్డు తీసుకొని ఒకవేళ తల్లి లేకుంటే భారీ అయిన భర్త కోసం చేయొచ్చు ఒకవేళ తల్లి కోసం పిల్లలు చేయాలి అని అంటే కనుక ఆడపిల్లలు వివాహం కాకుంటే చేయొచ్చు అయితే ఈ కంటికి కాటుక పెట్టుకొని ఒక కోడిగుడ్డు తీసుకొని ఆ కాటుకను తీసి రెండు కళ్ళు ముక్కు నోరు ఐబ్రోస్ బొట్టు గీసి కుడి చేత్తోని మూడు సార్లు ఎడమ చేత్తో ఒకసారి తిప్పి ఒక కవర్ లో పెట్టి ఎవరికన్నా ఒకళ్ళకి మగవాళ్ళకి ఇచ్చి కూడలిలో పడేసి అది పగిలిపో అట్లా విసిరేసి వెనక్కి తిరిగి చూడకుండా రమ్మని చెప్పండి ఇలా చేయడం వల్ల కూడలంటే చౌరస్తా మూడు బాటలు నాలుగు బాటల మధ్యలో వేసి రండి ఎందుకు మూడు బాటల మధ్యలో వేస్తారంటే నాలుగు విభాగాలుగా వెళ్ళేటువంటి చోట నాలుగు రకాల మనుషులు నాలుగు రకాల అంటూ ముట్టు మైల ఏదో ఒకటి నాలుగు బాట్ల మధ్యలోంచి ఒకరొకరు వెళ్ళుంటారు దాని యొక్క వక్రత్వము ఆ యొక్క ప్రదేశానికి వస్తుంది కాబట్టి అది చేయడం వల్ల అది ఫలిస్తుంది అని అంటారు కాబట్టి మీరు అలా వేసేస్తే పోతుంది దీని తర్వాతకి ఏదైనా ఒక అమావాస్య నాడు కానీ లేకుంటే ఒక మంగళవారం నాడు కానీ ఎవరికైతే తల్లి తండ్రి లేని ఒక ఏజ్డ్ వాళ్ళు ఉంటారు కదా మీ ఇంట్లో మీ తాతనో బాబాయిలో పెదనాడులో వాళ్ళతో గుమ్మడికాయ కోయించి లోపల ఉన్న దొబ్బంతా తీసి దాని లోపల నువ్వుల నూనె ఆముదం కలిపి ఒక ఆకులో ఉప్పు వేసి ఇంటి ఆవల అంటే కాంపౌండ్ లోపల మీ యొక్క ఇంటి బయట ఆ ఉప్పు పోసిన దాంట్లో గుమ్మడికాయని పెట్టి పెద్ద పెద్ద అఖండ ఒత్తి వేసి వెలిగించి దీపం పెట్టాలి ఇలా చేయడం వలన ఈ యొక్క జాతక సంభావిత దోషములు కూడా పోతాయి చాలా మంది ఇలాంటివి సాధారణంగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్లి లక్షల లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు ఎవరికైతే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు ఉంటుందో వాళ్ళు మాత్రం జాతకం చెప్పించుకోండి డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఉన్నటువంటి వాళ్ళు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు జాతకానికి తీసుకోవడం జరుగుతుంది అరవై డెబ్బై పేజీల్లో జాతకం మీకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తారో వారికి యొక్క కర్ ఈ యొక్క జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించిన వారికి మాత్రమే అంటే జాతకం కోసం ఇక అందరూ కూడా బాగుండాలి అందరూ నేను ఉండాలని నా ఉద్దేశం ఎప్పుడు కూడా మా ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి ఇబ్బందుల్లో ఉన్న వారికి ఇప్పటి వరకు మా ఛానల్ని లైక్ చేయకుంటే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఈ యొక్క వీడియో గురించి చాలా మంది ఫోన్లు చేసి అంటే మన ఛానల్ కాకుండా వేరే ఛానల్ వాళ్ళు ఫోన్లు చేసి నీ పేరేంటి ఇది నీ ఛానలా నీకు అంతసంత ఉందా నువ్వు పెట్టిన తమ్నెల్ ఏంటి అమ్మ తమ్నైల్స్లో కూడా మేము చాలా వరకు మీ దాకా వీడియో రావడానికి మీ దృష్టి పడడానికి మాత్రం కొన్ని కొన్ని సార్లు ఛానల్ వాళ్ళు తమనేసి పెడుతున్నారు అది పూర్తిగా మా వల్ల జరిగినటువంటిది కాదు ఛానల్ వాళ్ళు యాజమాన్యం వాళ్ళు చేసేటువంటిది అది కూడా బాధించకుండా ఉండేట్టుగానే ఉండాలి అని ఎట్టి పరిస్థితిలో మేము కూడా కోరుతూనే ఉన్నాం కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఉండండి జాగ్రత్తగా ఉండండి సర్వేజన సుఖనోభ స్వస్తి